Right News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు, శ్రీధర్ రెడ్డి గారి విజయమే తన శ్వాసాధ్యాసగా భావిస్తున్నటువంటి సండి శంకరయ్య యాదవ్ గారు. రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులు బలాబలాలు ఏమిటో, ఏ వ్యక్తి గెలిస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందో, రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎవరి నాయకత్వాన్ని బలపరచుకోవాలని అనుకుంటున్నారో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాం సార్.
సార్ చెప్పండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయాన్ని, అవి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని చెప్పి తెలిసింది. శ్రీధర్ రెడ్డి గారు అంటే ఎందుకు మీకు అంత అభిమానం?
శ్రీధర్ రెడ్డి గారు అంటే ఆయన ఆర్ఎస్లో నుంచి పేదల మనిషి. ఆయన కాలేజీలో ఒక గంట చదివితే 5 గంటల సేపు నెల్లూరు టౌన్లో కానీ, నెల్లూరు సిటీలో పల్లి పంచాయతీల్లో కానీ 5 గంటల సేపు ఆ చిన్న వయసులోనే ఏ అమ్మ, ఏ తల్లి, ఏ తమ్ముడు ఎట్లా కష్టపడుతుండ్రు వాళ్ళ ఇంటికి పోయి పలకరించేదానికి ముందంజల్లో ఉండేవాడు శ్రీధర్ రెడ్డి గారు ముందంజల్లో ఉండేవాడు.
శ్రీధర్ రెడ్డి గారా?
అదేవిధంగా కొంచెం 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 కొంచెంగా ఈరోజు నెల్లూరు రూరల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డికే బొట్ట నేలకాడి నుంచి కొన జుట్టు దాకా సల్యూట్ చేసింది, సల్యూట్ చేసింది. శ్రీధర్ రెడ్డి గారిని ఓడియాలంటే సాధ్యం కాదు. ఎప్పుడు ఇంట్లో రాని వాళ్ళు కూడా ప్రచారంలో తిప్పుకునే స్థాయికి వచ్చినాడంటే శ్రీధర్ రెడ్డి గారు, గిరిరెడ్డి గారు చేసే శ్రమ ప్రజలకి, ప్రజల్లో ఎక్కువ బీసీ కులాలు 10 కులాలు, హరిజనులు, గిరిజనులు, అనేక రకమైన పేద కులాలని వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతుర్లకి ఎంత కష్టాన్ని చూస్తాడో నెల్లూరు వాళ్ళలో ఉండే బడుగు వర్గాలందరినీ కూడా ఆయన బిడ్డ మాదిరిగా గిర్రెడ్డి కానీ శ్రీధర్రెడ్డి కానీ ఆ కష్టాలను ఇంట్లో బిడ్డలాడి చూస్తాడు. అదేవిధంగా కష్టాన్ని తీసుకునేదానికి ముందంజల్లో ఉంటున్నాడు శ్రీధర్రెడ్డి గారు.
అందుకే
నాకు 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో అనుభవం ఉంది. అనేక రకాల చిన్న చిన్న గ్రామ పదవులు చేశాను. శ్రీధర్ రెడ్డి గారు అంటే ఆ అభిమానంతో గిరిరెడ్డి గారు ఏకాజామున 6 గంటల నుంచి రాత్రి 11 దాకా ఆఫీసులో కూర్చొని ప్రజలకు పనిచేసేదాన్ని బట్టి ప్రతి రోజుల్లో కాకుపల్లి కాడి నుంచి ఇటుపక్క సజ్జాపురం ఉప్పుటూరు కాడి నుంచి సౌత్ మోపూరు కాడి నుంచి ఆవంచెల కాడి నుంచి దొంతాల కాడి నుంచి ఇవన్నీ పంచాయతీల్లో వస్తాయి. బుజ్జిబు నెల్లూరు, కొత్తూరు, అంబాపురం డివిజన్ వచ్చి టౌన్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఈ అన్ని డివిజన్లో కూడా నాకు చాలా అనుబంధాలు ఉన్నాయి. శ్రీధరన్నకి ఏంది పరిస్థితి అంటే ఏ డివిజన్ లేకపోయినా 4000 3000 మెజార్టీ అనేది నా కంటికి కనిపిస్తుంది.
ఏ డివిజన్ ఆ డివిజన్ లో
ఏ డివిజన్కి ఆ డివిజన్లో
మెజారిటీ ఉంది ఆయనకి.
మొత్తం టోటల్ డివిజన్ కాదు, ఏ డివిజన్కి ఆ డివిజన్లో భుజం నెల్లూరు డివిజను 4000 2000 3000 ఓట్లు మెజార్టీ కనిపిస్తుంది.
అదే సార్.
ఇక కొత్తూరు డివిజన్కి వస్తే రోడ్డుకు తెచ్చిన 4000 3000 మెజార్టీ కనిపిస్తుంది. అంబాపురం డివిజన్ లేకొస్తే అదేవిధంగా 2000 3000 మెజార్టీ కనబడుతుంది. దొంతాలు లేకొస్తే 907 ఓట్లు ఉన్నాయి, కానీ 350 400 ఓట్లు మెజార్టీ కంచుపాటుగా వేసినట్టే ఉన్నాయి. ఇప్పుడు అవి వేయబడలే, వేసినట్టే మెజార్టీ ఉన్నాయి.
<laughs>
పోలింగ్ అవి ఓట్లలో 450 400 చిల్లర వేసినట్టే మెజార్టీతో ఉన్నాయి. అదేవిధంగా ఆమంచల్లో నాతో కూడా ఒక కొత్తగా ఒక వెంకటేశ్వరం చేరినాడు, 2500 ఓట్లు ఆయన కంచుకోటైన ఓట్లు, మెజార్టీ ఓట్లు 2500 ఓట్లు ఆ వెంకటేశ్వర నాయుడు కూడా ఈయనకి చేదరానికి మెజార్టీ చూపిస్తే ఆమంచర్ల పంచాయతీ 6 గ్రామాల్లో కలిసి. ఆదాల ప్రభాకర్ రెడ్డి కాడికి వస్తే ఈ రోజు ఎన్నికల వేదాలుగా ఒక వారం నుంచి ఇంటికాడ కనిపిస్తున్నాడు. తర్వాత ఆయన ఢిల్లీలో ఉన్నాడు, హైదరాబాద్లో ఉన్నాడు. మనం నియోజకవర్గంలో నుంచి కార్యకర్త ఫోన్ చేస్తే ఆయన కార్యకర్తలకు ఫోన్ ఎత్తడు.
మరి శ్రీధర్ రెడ్డి గారు
శ్రీధర్ రెడ్డి గారికి రాత్రి 1 గంటకు ఫోన్ చేసిన, నేను మొన్న చిన్న ఇష్యూలో గిరిరెడ్డి గారికి రాత్రి 12 అప్పుడు చేసిన ఇంటి ముందు చెప్పుకునేదంటే ఉదయం లేచి నాకు ఫోన్ చేశారు, ఏమన్నా మీ నెంబర్ పడి ఉందని. ఫోన్లో మాట్లాడేది కాదన్నా నిన్ను కలిసి మాట్లాడతానని ఏదో ఉదాహరణగా చెప్పిన. ఇట్లా శ్రీధర్ రెడ్డి గారు ప్రజల్లో ఉండే ఇది ఈరోజు ప్రతి గ్రామంలో పేద ప్రజలందరూ మా శ్రీధరన్నకే మా ఓటు, మా శ్రీధరన్నకే మా ఓటు, నిద్రలేస్తే మా గిరన్న అందరికి సేవ చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి చదువుకునే బిడ్డలకి ఎంత సాయం చేస్తున్నాడు, ఆరోగ్యం బాగలేని వాళ్ళకి హాస్పిటల్కి ఎంత సహాయం చేస్తున్నాడు. ఎవరో కాదు, నాకే కొంచెం పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరంలో బాగలేకుంటే అన్నదమ్ముళ్ళు ఇద్దరు నాకు ఆపరేషన్ చేసి బయటకు హాస్పిటల్ నుంచి నేను తేరుకున్న దాకా నన్ను కాసుకొని కాపాడినారంటే నేను చాలా యాదవ పిల్లోడిని. కానీ ఆయన రెడ్డి కదా, నా యాదవ కాడ నన్ను బతికిచ్చి బయటేసి బయటకు వచ్చినాడు శ్రీధరన్న గిరన్న. ఆ విశ్వాసం అనేది నా ఇంటి వాళ్ళకి నెల్లూరు వాళ్ళ ప్రతి గ్రామంలో పేద ప్రజలందరూ కూడా కంచుకోటగా రేపు
సో ఆ కారణమే తెలిసిపోతుంది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఏంటి, శ్రీధర్ రెడ్డి గారు అంటే ఏంటి. నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి శ్రీధర్ రెడ్డి గారు.
ప్రభాకర్ రెడ్డి గారు అంతూ ఉన్నాడు. ఈ వారం రోజులే నెల్లూరులో కనిపిస్తున్నాడు. నేను అన్ని పార్టీల్లో చూస్తుంటా కదా, ఈ వారం దాల్తే ఆయన గెలిచినా ఓడినా ఎక్కడ ఉంటావు ఎవరికి తెలియదు.
సార్
ఇంకొక ఆయన ఉంటాడు ఆడ కూర్చొని, ఆయన సమాధానం చెప్పి ఆయన మండ తీసుకొని చలిం మండేసేదానికి 6 రోజులు పడుతుంది.
ఓకే సార్, మీరు అన్నారు 40 ఏళ్లుగా రాజకీయ అనుభవం నా సొంతం అన్నారు. సో మీ 40 ఏళ్ల రాజకీయ అనుభవంలో మీరు ఎంతో మంది నాయకులను చూసుండొచ్చు, వాళ్ళతో కలిసి పని చేస్తుండొచ్చు. మరి శ్రీధర్ రెడ్డి గారి కొరకు వచ్చేసరికి ఆ ప్రత్యేకత అంటే ఇదేనా, ప్రజలతో ఉంటాడనే విషయమేనా?
ఎవరు కూడా ఇప్పుడు నేను విలేజ్లో ఉన్నా, ప్రజల్లో నేనుండే అభిమానాన్ని బట్టి మనందరం శ్రీధరన్నకు పోతున్నాం అంటే జై శ్రీధరన్నకే అని అంటుండ్రు.
<laughs>
మనందరం గిరన్నతో పోవాలంటే జై గిరన్నకే అని అంటుండ్రు. అదేవిధంగా శ్రీధరన్నకి ప్రజల్లో ఉండే అభిమానాన్ని, ప్రజలకు చూపించే అభిమానానికి ఎక్కడుండే బడుగు వర్గాలన్నీ కూడా, అగ్రవర్గాలు కానీ బడుగు వర్గాలు కానీ ఏవి కూడా శ్రీధరన్న వ్యక్తిగతంగా గిర్రెడ్డి ఆయనకి సొంత తమ్ముడుగా పార్టీలో నిలబెట్టేదానికి గిర్రెడ్డి గారు మంచి గజస్తంభం ఇంటికి అట్టుంటది అట్లా గిర్రెడ్డి గారు చేరినాడు. ఈ రెండు భాగాలతో రేపు జరగబోయే ఎన్నికల్లో 6వ నెల 4వ తేదీ 10 గంటలకల్లా 25,000 ఓట్లతో శ్రీధరన్న గెలుస్తున్నాడు.
Okay, very good. ఏం సార్ మీకు అంత కాన్ఫిడెంట్ ఏంటి?
నాకు అంత కాన్ఫిడెంట్ అంటే నేను ప్రతి విలేజ్ తిరుగుతా, ప్రతి ఓటర్ కార్డు తిరుగుతా, ప్రతి వైన్ షాప్ కాడ తిరిగి చూస్తా, ఎవడు ఏమి మాట్లాడుతున్నా, ప్రతి టీ అంగడి కాడ తిరుగుతా, ప్రతి 10 మంది కూడి చలాటం పడే కాడ ఎంత
రచ్చబండల దగ్గర.
రచ్చబండల దగ్గర విలేజ్ లో కానీ సిటీలో కానీ శ్రీధర్ అన్న పేరు దంపలంగా పోతుంది. ప్రభాకర్ అన్న ఊర్లో ఉండేవాడు కాదు, ఆయన ఓటేస్తే మన ఊరు పోయి చెప్పుకోవాలి కష్టం అనేది జనంలో పాకిపోయింది. జనంలో పాకిపోయింది. ప్రభాకర్ అన్న కోటేస్తే దొరకడు, శ్రీధర్ అన్న కోటేసుకొని గెలిపించుకుంటే ప్రతినిత్యం మనకు కనిపిస్తాడు, మన బాధ తీరుస్తాడు అనేది స్వచ్ఛంగా కనబడుతుంది. ఒక్క గంట లేటుగా శ్రీధరన్న వచ్చినా గిరన్న ముందు కూర్చొని ఉంటాడు. ఈ కుటుంబ సభ్యుల్లో ఎవరున్నా ఏ పేదోడికి ఎంత కష్టం వచ్చినా అందుబాటులో ఉండి వాడి బాధలు తీర్చేదానికి, వాళ్ళ తలబరువు దించేదానికి, వాళ్ళ కడుపులో భారం దింపేదానికి సిద్ధంగా ఉంటారు అన్నదమ్ముళ్ళు ఇద్దరు అనేది నెల్లూరు వాళ్ళ ప్రజలకి, నెల్లూరు సిటీలో ఉండే 22 వార్డుల ప్రజలకి నాటకపోయి ఉంది.
సో ఎలాంటి పైరవీలు లేకుండా నేరుగా శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. మరి అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీస్కి వెళ్ళాలంటే?
నేను ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి అనేక పదవులు చేసిన, నేను బావాలంటే ఇంకొక కారు ఉండి ఆయన రావాలా, ఆదాల దగ్గరికి వెళ్ళాలంటే ఆయన తీసుకుని ఆయన ముందు చెప్పాలా, ఆయనకు ఒకరు బాధ అంటే.
ఆదాల దగ్గరికి వెళ్ళాలి.
శ్రీధరన్న కాడ అది లేదు. నేరుగా తలుపు తీస్తే రానా, ఏందన్నా, ఏమక్క, ఏం చెల్లా, అది మాసిపోయిన గుడ్డ మాయన గుడ్డ ఇవన్నీ చూడడు. ఆడ మాసిన గుడ్డ ఉంటే 3 రోజులకి ఇంటరు, ఇక్కడ మాసిపోయిన గుడ్డకి ఆ క్షణంలో ఇంటరు. మాసిపోయినోడు పోతే వీడు ఏదో బాధతో వచ్చినాడని ఒక్క క్షణంలో పేదవాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చేది ఒక్క క్షణంలో కలుసుకొని మన బాధ చెప్పుకుని 2 గంటల లోపల మన బాధ తీరు ఉంటుంది శ్రీధరన్న కాడ.
సో ఇలాంటి నాయకుడిని మీరు మీ ఇన్ని రాజకీయ జీవిత అనుభవం ఎక్కడైనా చూసారా?
మా సర్వీసులో మన అసలు మన నెల్లూరు 10 మంది చీలిపోయిన 10 సీట్లలో ఇంత కష్టపడి ప్రజలకు చేసే అన్నదమ్ములు గిర్రెడ్డి శ్రీధర్రెడ్డి పేద ప్రజలంతా ఇదిగా ఉండే వాళ్ళని ఒకటో స్థానం లేక వీళ్ళ అన్నదమ్ములను తీసుకున్న నా అంతరాత్మాన్ని, నా అంతరాత్మ నా ఇంటి వాళ్ళు కొన్ని వందల మంది మాట్లాడుకుంటాం కదా, వాళ్ళందరూ కూడా నేను చెప్పిన భాషనే, వాళ్ళు చెప్పే భాష నేను వినే, నేను దీన్ని కూడా నేను మీడియా కూడా చెప్తున్నది. శ్రీధరన్న ఉద్దేశం ఇది, గిరన్న ఉద్దేశం ఇది.
సో ఓకే సార్, ప్రత్యేకంగా శ్రీధర్ రెడ్డి గారు రేపు విజయం సాధిస్తే మీ దొంతాల గ్రామంలో మీరు చేయించుకోవాల్సిన పనులు ఏంటి?
చెయ్యాల్సిన పని ఏది అడిగితే అది లేదు అని అనడు. మనం ఆ రోజుకి నిర్ణయించుకొని చెరువు కావాలన్నా, చెరువుకి నీళ్లు కావాలన్నా, చెరువు కట్ట బాగా చేయాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం ఉందో, హాస్పిటల్లో డాక్టర్లు కావాలన్నా, ఇటువంటి చేయించుకోవాలనే దాంట్లో మేము పోయి కార్యకర్త నిలేసి ఇది కావాలని అంటే తక్షణమే చెప్పిన 3 నెలలకు పని జరిగిపోతుంది శ్రీధరన్న కాడ.
ఓకే సార్, శ్రీధర్ రెడ్డి గారు అంటే నిరంతరం ప్రజల్లో ఉంటాడు, పేద ప్రజల కష్టాలు తీరుస్తారని చెప్పి మీరే అంటున్నారు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సార్ జతయ్యారు. ఆయన ఎలాంటి వ్యక్తి?
విపిఆర్ గారు నాకు తెలిసి నేను 40 ఏళ్ళ నుంచి వింటున్నాను కదా, 25-30 సంవత్సరాల నుంచి ఏ పేదోడికి పెళ్ళన్నా, ఏ పేదోడి ఇంట్లో మనిషి చనిపోయినా వాళ్ళు కర్మ చేసుకోలేకుంటే ఒక 25,000 ఇస్తాడు. ఏడ గుడి కట్టుకుంటున్నా ఒక 1,00,000 రూపాయలు ఇస్తాడు. ఏ పేదోడికి పెళ్ళన్నా తాలిబొట్టు ఒక 25,000 ఇస్తాడు పెళ్లి చేసుకోమని.
విపిఆర్ గారా?
విపిఆర్ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఓకే,
అటువంటి వ్యక్తి దంపర్ మెజార్టీతో గెలుస్తాడు రేపు.
ఆయన కూడా, ఆయన మీద పోటీగా ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి.
ఆయన కూడా ఎంపీ కూడా.
ఈయన గురించి
విజయసాయి రెడ్డి ఎవరో మనకు తెలియదు, ఎప్పుడో చిన్నప్పుడు నెల్లూరు నుంచి పోయినాడు, ఇప్పుడు కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడలే విజయసాయి రెడ్డి.
విజయసాయి రెడ్డి గురించి స్థానికంగా ప్రజలు ఏమనుకుంటున్నారు సార్?
ఆయన ఎవరో మనకు తెలియదు అనుకుంటున్నాడు, ఆయన ఎవరో మనకు తెలియదు. ఎక్కడన్నా అడిగితే అప్పుడప్పుడు ఇప్పుడు ఒక వారం నుంచి టీవీలో కనబడుతుండో ఆయన ఎవరో మనం ఎప్పుడు నెల్లూరులో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఆయన
అంటే ఇప్పుడు జగన్ గారి పార్టీ వైపు నుంచి పోటీ చేసే వ్యక్తి అంటే ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండరంటారు.
వాళ్ళు ఎక్కడ ఉంటారో, వాళ్ళు ఉంటే ఢిల్లీయో లేకుంటే తమిళనాడు లేకుంటే కేరళ లేకుంటే కర్ణాటక, ఎక్కడ రాజధానిలో ఎక్కడ ఏసీ ఉంటే ఆడ ఉండే ఏదో వాళ్ళ వ్యాపారాలు చూసుకునేవాళ్ళు.
ఓకే, ఇప్పుడు విపిఆర్ గారు సీతారెడ్డి గారు అయితే వాళ్ళకున్న దాంట్లో అందరికి సాయం చేసుకుంటూ దేవాలయాలు అయ్యి కట్టించుకుంటూ ముందుకెళ్తారు.
వాళ్ళు స్థానికంగా ఉండి ప్రతి పేదోడు వాళ్ళు వాకిటికి పోతే నీ బాధ ఏందిరా అని అంటే, అయ్యా మా అమ్మ చచ్చిపోయి కర్మ చేయలేమంటే మన ఎంపీగా నిలబడ్డ క్యాండిడేట్ ఇదిగో 50,000 ఎత్తుకోబో కర్మ చేసుకో, నా బిడ్డకు పెళ్ళి అయ్యా నాకు ముగ్గురు ఆడబిడ్డలు అంటే ఇదిగో ఈ 1,00,000 రూపాయలు ఎత్తుకుపోయి తాలిబొట్టు ఇల్లు తీసుకొని పెళ్లి చేసుకో అనే రకం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఓకే, మీరు మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా అనేక దేవాలయాలు, చర్చిలు, మసీదులు కట్టించారంటున్నారు, నిజమేనా?
ఎవరు
మీ శ్రీధర్ రెడ్డి గారు
ప్రతి నెల్లూరు రూరల్లో కానీ విలేజ్ పంచాయతీల్లో 22 డివిజన్లో కానీ ప్రతి గుడి ఎక్కడ ఉందో ప్రతి గుడి కాడికి పోయిన సంవత్సరం ఒక సంవత్సరం ముందు నుంచి ప్రతి గుడికి ఆయన చేయి పెట్టడం. మా విలేజ్లోనే 2-3 సార్లు 2-3 గుళ్ళు ఉంటే 2-3 గుళ్ళకి ఆయన డొనేషన్ ఉంది.
శ్రీధర్ రెడ్డి గారా?
అంత శక్తి లేకపోయినా ఆయన ఎట్టో ఎంతమంది ఆయన బాధలు నూరుబడి, ఇక్కడ చర్చి ఉంది, చర్చి ఇరాలు ఇచ్చాడు, శనకాయల గుడి ఉంది ఇరాలు ఇచ్చాడు, మాతమ్మ గుడి ఉంది ఇరాలు ఇచ్చాడు. ఇటువంటి వ్యక్తి అదే ప్రభాకర్ రెడ్డిని కూడా అడుగున్నాం మేము కొన్ని ఇరాళాలు. నాకు ఇరాళాలు అలవాటు లేదు అన్నాడు. ఓట్లు అయితే అలవాటు ఉంది అడిగేయించుకునేదానికి అని కొచ్చి రాసి వచ్చినా నేను అన్నాడు డైరెక్ట్ గా నేను అడిగితే.
అన్నారా?